అందరికీ నమస్కారం అండి. నేనైతే ఈరోజు మీకు ఐశ్వర్య దీపం ఎలా పెట్టాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. నేనైతే దీపం అయితే పెట్టానండి. చాలా అంటే చాలా మంచి జరిగింది. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా అయితే మనం మూడు ప్రమిదలను అయితే తీసుకోవాలి. అందులో కింద పెట్టుకునే ప్రమిద అయితే కొంచెం పెద్ద సైజులో ఉండాలి. ఆ మూడింటిని నీట్గా కడుక్కొని ఒక దగ్గర పెట్టుకొని దానికి మనం కొంచెం పసుపులో వాటర్ వేసుకొని పసుపుని మనం ఆ ప్రమిదలు మూడు ప్రమిదలకి అయితే రాసుకోవాలండి. అది వాటిని పక్కన పెట్టేసి తర్వాత ఒక ఐదు తమలపాకులను అయితే తీసుకోవాలి. వాటిని నీట్గా వాష్ చేసుకొని ఒక పళ్ళెంలో నేను చూపించిన విధంగా ఇలాగా అమర్చుకొని పెట్టుకోవాలండి. దానికి పసుపు కుంకుమ బొట్టులను అయితే పెట్టుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టిన పసుపు రాసుకున్న ప్రమిదలు ఉన్నాయి కదా, వాటికైతే చుట్టూ మనము కుంకుమ బొట్టులను పెట్టుకోవాలి. కొంచెం మధ్యలో కూడా ఒక బొట్టు పెట్టుకోవాలండి. తర్వాత మనం డైలీ ఇంట్లో యూజ్ చేసే ఉప్పు కాకుండా వేరే కొత్త ప్యాకెట్ని అయితే వాటి తీసుకొని వచ్చి వాటిని మనము ఒక పెద్ద ప్రమిద ఉందని చెప్పాను కదా, దాంట్లో మనము కొంచెం ఉప్పునైతే వేసుకోవాలండి సరిపడేటట్టు. దాన్ని మనము ఆ ఆకులు పెట్టాం కదా, ఆకుల మధ్యలో అయితే ఆ ఉప్పు ప్రమితిని అయితే మనం పెట్టుకోవాలండి. దాంట్లో కొంచెం పసుపు కుంకుమతో కుంకుమ వేసి మధ్యలో పెట్టుకొని మీకు నచ్చితే కాయిన్ కూడా ఏదైనా ఒక వన్ రూపీ కాయిన్ లేదా టూ రూపీ కాయిన్ అయినా పెట్టుకోవచ్చు. తర్వాత రెండో ప్రమిత ఉంటుంది కదా, ఆ రెండో ప్రమితిని కూడా దానిపైన పెట్టుకొని దాంట్లో కొంచెం అక్షంతలు అయితే వేసుకోవాలి. ఇంకో ప్రమిద తీసుకొని దాంట్లో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఆవు ఆవు నెయ్యితో అయితే దీపం పెట్టాను, చాలా మంచిదనేసి. డైరెక్ట్గా మనము అగ్గిపెట్టెతో అయితే వెలిగించేసుకోకూడదు దీపాన్ని. దీపం చుట్టూ కొన్ని పువ్వులతో ఇలా డెకరేట్ చేశానండి. నేను అయితే అగరబత్తులు వెలిగించేసి అగరబత్తులతో దీపాన్ని అయితే వెలిగించాను. ఇదేనండి ఐశ్వర్య దీపం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి జరుగుతుంది. నేనైతే ఇలా చాలా టైమ్స్ అయితే చేశాను, మాకైతే పర్వాలేదు అనిపించింది. నచ్చితే మీరు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye.